Telugu cinema పరిశ్రమలో తొలి హీరో అక్కినేని నాగేశ్వరరావు. సినిమా పరిశ్రమలో అత్యంత బలమైన కుటుంబం, ధనిక కుటుంబం కూడా. రాజకీయ నాయకులతో మంచి సంబంధాలు, దేశవ్యాప్తంగా వ్యాపారాలు, ఇలా కంప్లీట్ సక్సెస్. కానీ అక్కినేని ఫ్యామిలీకి ఉన్న బాధ ఏంటి అంటే ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీ హీరోల్లో ఒక్కరికి కూడా వంద కోట్లు రాలేదు సినిమాకు. సినిమాల్లో చక్రం తిప్పిన కుటుంబానికి ఈ పరిస్థితి చూసి ఫ్యాన్స్ కూడా బాధపడుతున్నారు. ఆ ఫ్యామిలీ సినిమాలు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పోతున్నాయో కూడా తెలియదు. కానీ ఫ్యామిలీ మాత్రం వార్తల్లో ఏదో ఒక రూపంలో ఉంటుంది అనే మాట వాస్తవం. ఈ మధ్య కాలంలో మీడియాలో అక్కినేని ఫ్యామిలీ గురించి వార్తలు బాగానే వస్తున్నాయి. హైడ్రా దెబ్బకు అక్కినేని ఫ్యామిలీ భయపడింది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా అధికారులు కూల్చేశారు. ఆ కూల్చివేత దెబ్బకు వేరే వారిలో కూడా వణుకు పుట్టింది. ఇక ఇప్పుడు konda surekha కేటీఆర్ పై చేసిన విమర్శల కారణంగా అక్కినేని ఫ్యామిలీ వార్తల్లో నిలుస్తోంది. samantha నాగచైతన్య విడాకుల వెనుక కేటీఆర్ ఉన్నాడని, ఫోన్ ట్యాపింగ్ ఉందని ఆమె ఆరోపణలు చేశారు. దీనిపై nagarjuna పరువు నష్టం కేసు వేశారు. ఆమెను అసలు వదిలే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఆ కేసు వేసిన రెండో రోజున nagarjunaపై తుమ్మిడికుంట ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ కట్టారు అని కేసు పెట్టారు. అయితే తనపై సురేఖ చేసిన వ్యాఖ్యలకు గాను nagarjuna వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తామని చెప్పినట్లు ప్రచారం జరిగింది. ఒకవేళ కోటా విషయంలో సురేఖకు వ్యతిరేకంగా తీర్పు ఇస్తే మాత్రం ఆమె కట్టాల్సి ఉంటుంది. అదే జరిగితే అక్కినేని ఫ్యామిలీ వంద కోట్ల షేర్ సాధించినట్టే అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. మరి ఈ కేసు ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.